ప్రేక్షకులకు నమస్తే. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఋగ్వేదం, శుక్ల యజుర్వేదం ఇంకొన్ని గ్రంథాలు రాశాను. సో మీకు ఆ పుస్తకాలు కావాలనుకుంటే మీకు కనిపించే QR కోడ్ని స్కాన్ చేసి మీరు కొనొచ్చు. ఈ పుస్తకాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో ఇక సబ్జెక్ట్కి వెళ్దాం. నిన్న అనుకుంటా ఒక చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్ ఒక ఆయన పెట్టాడు. ఈ కామెంట్ ఖచ్చితంగా గొర్రెనే ఉంటారు, ఎందుకంటే గొర్రెలు తప్పించి ఇలాంటి కామెంట్లు పెట్టారు. సో కొంచెం పద్ధతిగా ఇంట్రెస్టింగ్గా ఉంటే దానికి రెస్పాండ్ అవుతానని నేను అంతకుముందు కూడా చాలాసార్లు రెస్పాండ్ అయ్యాను ప్రేక్షకులు. సో ఈయన పెట్టిన కామెంట్ ఏంది, ఈయన పేరేంటి? ఈయన పేరు @LetGodBlessIndia అంట. ఇది ఈయన పేరు వచ్చింది అక్కడ నా కామెంట్లో. సో ఈయన పెట్టిన కామెంట్ కూడా నేను స్క్రీన్ మీద రన్ చేస్తాను, దాన్ని మీరు కూడా ఒకసారి చూడొచ్చు. చూస్తే మీరు పడి పడి నవ్వకుంటే, నా పేరు అది కాదండి, పడి పడి నవ్వుతారు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈయన ఏమన్నాడు ఒక్కసారి చూద్దాం. దేవుడు చాలా మంచోడు. దేవుడు ఎప్పుడూ మంచిగానే ఉంటాడండి. దేవుడు అంటేనే మంచివాడు. దేవుడి కానోళ్ళతోటే ప్రాబ్లం ఇక్కడ. సో ఈ పాట మనం ఒప్పుకుందాం, దేవుడు చాలా మంచోడు, దేవుడు చాలా మంచోడు, ఈ కాన్సెప్ట్ అయితే మనం ఒప్పుకుందాం. ఆయన ఎవరో మీకు తెలియదు, నాకు తెలుసండి. సనాతన ధర్మంలో చెప్పబడిన దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఆర్ దేవతా శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కరెక్ట్, వాళ్ళే ఒరిజినల్, వాళ్ళే నిజం. సో వాళ్ళెవరో నాకు తెలుసు. ప్రాబ్లం ఏంటంటే మీకు తెలియదు. సో ఆయన ఎవరు అంటే ఒక్కడన్నారు, అంటే ఒకడే ఉన్నాడు. సో సరే, ఈయన క్రిస్టియన్ కాబట్టి ఈయన యేసో యెహోవా ఎవరి గురించి చెప్తున్నాడో మనకు తెలీదు, ఎందుకంటే ఆయన ఎవరో మీకు తెలియదు అన్నాడు. బట్ యెహోవాని కానీ యేసుని కానీ పరిశుద్ధాత్మని కానీ భారతదేశంలో ఉన్నాడు ఎవడు నమ్మడు. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచంలో ఉన్నాడు కూడా ఎవడు నమ్మడు. ఎందుకంటే ఈ దేవుళ్ళు ఎవరు ప్రపంచానికి సంబంధం లేదు, కేవలం ఆ యూదా 12 తెగల కోసమే చెప్పబడ్డారు. అలా వాళ్ళ కోసమే అని ఈయనే చెప్పుకున్నాడు. మరి ఇది యేసునా యెహోవానా నువ్వు డిసైడ్ చేసుకో బాబు, తెలియదు కానీ అన్నాడు. నెక్స్ట్, ఆయన గురించి ఒక మంచోడు అనుకునే వ్యక్తి చాలా చెడ్డగా చెప్పాడు. అది ఎవరో మరి నాకు తెలియదు. మంచోడు అనుకునే వ్యక్తి ఆయన గురించి చెడ్డగా చెప్పాడు. ఆయన ఎవరు? యెహోవానా? యెహోవానైతే మాస్ మర్డరరు, ఈర్చగలిగినోడు, సైకియాట్రిక్ ప్రాబ్లం ఉన్నోడు, పోనీ యేసు అనుకుందామా, 3 మేకులకు చచ్చాడు. సో 3 మేకులకు చచ్చేవాడు దేవుడు కాదు. కోపిష్టి, అన్ని దుర్లక్షణాలు ఉండే యెహోవా దేవుడు కాదు. సో ఈ క్లారిటీ నీకు ఉండాలి. సో మంచోడు ఎవరు మరి, నేనా ఇంకెవరన్నా? నాకు తెలియదు, నువ్వే తెలుసుకో. సో ఎవరో ఒకరు తప్పుగా చెప్పాడు. అప్పుడు మీ అభిప్రాయం ఏంటి? నా అభిప్రాయం అది క్లియర్గా చెప్తున్నా కదా, బైబిల్లో చెప్పబడింది దేవుడే కాదు, బైబిల్లో చెప్పింది రాక్షసుడి గురించి. ఓకేనా? God bless India, let God bless India. So బైబిల్లో చెప్పిన వాళ్ళు దేవుళ్ళు కాదు, వాళ్ళు రాక్షసులు. నెక్స్ట్ ఈయన ఏమంటున్నాడు, ఆయన గురించి ఒక చెడ్డోడు అనుకునే వ్యక్తి చాలా మంచిగా చెప్పాడు. చెడ్డోడు అనుకునే వ్యక్తి మంచిగా ఎట్లా చెప్తాడు? చెడ్డోడు చెడు మాటలే చెప్తాడు కదా. ఇప్పుడు నువ్వున్నావు, నీకు ఏ గ్రంథ జ్ఞానం లేదు, బహుశా నువ్వు బైబిల్ కూడా చదవలేదు, కాబట్టి దాంట్లో ఉన్నావు. నువ్వు బైబిల్ని కరెక్ట్ చదువుంటే బయటికి వస్తావు, ఎందుకంటే నమ్మడం ఉంటుంది, అర్థమైనోడు బయటికి వస్తాడు. సో ఆ చెడ్డోడు ఎవడో నాకు తెలియదు, మంచిగా చెప్పాడు. అప్పుడు మీ అభిప్రాయం ఏంది? నా అభిప్రాయం చెప్తున్నా కదా, బైబిల్లో ఉన్నాడు దేవుడు కాదు, రాక్షసుడు. నెక్స్ట్, ఆయన గురించి రాసిన ఇద్దరు వ్యక్తులు మీకు తెలుసా? నాకు తెలీదు అయ్యా, నువ్వే చెప్పాలి. నువ్వు ఇట్లా తలాతోక లేకుండా కామెంట్ పెడితే నాకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు పెట్టే కామెంట్ కొంచెం క్లారిటీతో ఉండాలి. ఇద్దరు వ్యక్తులు నీకు తెలుసా అంటే ఆ ఇద్దరు ఎవరు ఎవరు చెప్పాలి కదా, నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది. సరే, ఇప్పుడు నీ కామెంట్ మీద నేను వీడియోనే చేస్తున్నా, ఇప్పుడన్నా చెప్పు ఆ ఇద్దరు ఎవరు. ఎవరిది మీరు నమ్ముతారు, ఏది నమ్ముతారు? ఏది నిజమో అది నేను నమ్ముతా. బైబిల్ అబద్ధం కాబట్టి, బైబిల్లో చెప్పబడింది దేవుడు కాదు రాక్షసుడి గురించి కాబట్టి నేను బైబిల్ని నమ్మ, నేను సనాతన ధర్మాన్ని మాత్రమే నమ్ముతా. అర్థమైందిగా? క్లారిటీ వచ్చింది. So clear. Next, దేవుని నమ్మిన వాళ్ళందరూ ఆయన గురించి మంచిగా రాస్తే నమ్మడానికి అవకాశం ఉంది. దేవుడిని నమ్మిన వాళ్ళందరూ ఆయన గురించి మంచిగా రాయడం కాదయ్యా, మంచిగా ఉండాలి. ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక గ్రంథంలో రాయబడ్డాడు, ఈయన మంచిగా ఉంటే మంచోడని నమ్ముతాం, రాస్తే ఎందుకు నమ్ముతామయ్యా? ఇప్పుడు ఒక హిట్లర్ ఉన్నాడు, లేకుంటే ఒక ఔరంగజేబు ఉన్నాడు, వాడు మంచోడు అని రాస్తే నమ్ముతామా? వాడు మంచోడు కావాలి కదా. మంచోడు అయితే నమ్ముతాం, మంచోడు అని రాస్తే నేను నమ్మ, అలాంటి తీసి పక్కన పెడతా. సో చాలా పెద్ద కామెంట్ ఇది, మనం వెళ్దాం. సో నమ్మడం ఇక్కడ లేదు. ఒక దేవుడు ఎలా నిజము ఎలా మంచోడో తాను తన క్యారెక్టర్తో ప్రూవ్ చేయాలి, అప్పుడు మనం నమ్ముతాం. గుడ్డిగా ఎవడో ఒకటి రాస్తే నమ్మం. సో గాడ్ బ్లెస్ ఇండియా అది. నెక్స్ట్, ఈ లక్షణాలన్నీ రాసుకొని కంఠస్థ చెయ్యండి. ఆ లక్షణాలు అయితే ఇంక తర్వాత రాస్తాడు. ఏ లక్షణాలు మనం చూద్దాము. అది చదివి మీరు పడి పడి నవ్వకుంటే నా పేరు మార్చుకుంటా. నెక్స్ట్, ఈ లక్షణాలన్నీ ఎవరిలో ఉన్నాయో దీక్షగా పరీక్షిస్తూ ఉండండి. పరీక్షించాలిగా మనం. గుడ్డిగా నమ్మితే ఎట్లా? గుడ్డిగా నమ్మదయ్యా. మనం పరీక్షించి ఎవరు మంచోళ్ళో తెలుసుకొని వాళ్ళని నమ్మాలి, తెలుసుకోవాలి. గుడ్డిగా ఎవడో రాసిండు, ఏదో 1000 పేజీల బుక్ వాడు బైబిల్ రాసిండు, దాన్ని నమ్మొద్దు. మనం బైబిల్లో ఏముంది అది చదువుకొని అర్థం చేసుకొని నమ్మాలి. నెక్స్ట్, ఈ లక్షణాలు ఈ విశ్వమంతటిలో ఒకే ఒకరిలో ఉంటాయి. శ్రీకృష్ణుడు, శివుడు, విష్ణువు, లేకుంటే అమ్మవారు, ఈ నలుగురిలోనే ఉంటాయి దేవుడి లక్షణాలు. యెహోవా అయితే సైకో, యెహోవా అయితే సైకో. ఒకవేళ నువ్వు యెహోవా గురించి మాట్లాడుతున్నావు అనుకో, నువ్వు కూడా సైకోవే. Let God bless India. వింటున్నావా? ఒకవేళ యెహోవానో యేసునో నువ్వు దేవుడు అనుకుంటే మాత్రం నీ అంత ఎర్రిపప్పు ఉండడు. సో అది. సో నెక్స్ట్, ఆయనే దేవుడు, కృష్ణుడే దేవుడు, శివుడే దేవుడు, విష్ణువే దేవుడు, ఇంకా వేరే లేరు, వేరే అని ఫేకు. ఆయన ఎవరో అనేది $1 మిలియన్ క్వశ్చన్, తెలియనోడికి క్వశ్చన్ అది. ఇప్పుడు నాకు తెలిసింది, నాకేం క్వశ్చన్ కాదు అది. I already know the answer. నాకు ఆల్రెడీ తెలుసు, నేను తెలుసుకున్నా. చుట్టూ చూడు ఎన్ని బుక్స్ ఉన్నాయి, చదువుతూ ఉంటా రోజు. కాబట్టి చదివిన తర్వాత మనకు ఎవరి దేవుడో తెలిసిపోతుంది. నీలాగా బ్లైండ్గా ఎవడో పోస్ట్ పెడితే, ఎవడో వీడియో చూసి నేను డిసైడ్ కాను. నేను చదివి అర్థం చేసుకొని అనలైజ్ చేసుకొని డిసైడ్ అవుతా. సో అది it's not a $1 million question, it is already decided, నాకు తెలుసు. అయితే దేవుడు వివేకము కలిగి ఆయనను వెతికిన వారికే దొరుకుతాడు. ఇది కరెక్టే. నీకు వివేకం లేక క్రిస్టియానిటీలో కొట్టుకుంటున్నావు. నాకు వివేకం ఉంది, తెలివి ఉంది, జ్ఞానం ఉంది కాబట్టి నేను తెలుసుకున్నా, నాకు దొరికేశాడు. నీకు దొరకలే, నువ్వు ఇంకా వెతుకుతున్నావు, కర్మ. సరే, నెక్స్ట్ ఏమంటాడు? ఈ గుణలక్షణాలు కలిగిన దేవుడా నన్ను దర్శించు అని అడగండి. అరే నాకు ఆల్రెడీ తెలుసురా బాబు, నాకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు అనుకో, రోజు ధ్యానిస్తా. శివుడు ఉన్నాడు అనుకో, ఓం నమ శివాయ అంట. ఆయన నాకు నాలో ఇట్లా తెలిసిపోతాడు నాకు. నిజంగా ఆ దేవుడు దర్శించినప్పుడు మన హృదయాన్ని తన కోసం నిర్మించుకున్న దేవుడు మనలో దర్శించినప్పుడు నిజమైన వెలుగు మన హృదయంలోకి వచ్చి ఆ హృదయంలో నిజమైన ఆనందం, నిజమైన శాంతి, నిజమైన సంతృప్తి, నిజమైన మార్పు చోటు చేసుకుంటుంది. తలా తోకలేని స్టేట్మెంట్ ఇచ్చావు. దేవుడు ఎవడో తెలిస్తే నీకు ఖచ్చితంగా ఆనందం కలుగుతుందయ్యా. నీలో ఆనందం ఎందుకు లేదు అంటే నీకెవరో తెలియలే.
నీకు తెలియలేదు కాబట్టి నీకు ఆనందం లేదు, నేను ఆల్రెడీ తెలుసుకున్నా కాబట్టి నాకు ప్రాబ్లమే లేదు. నెక్స్ట్ ఏమంటాడు ఈయన? తీర్పు తీర్చుకొనుటకు మార్పు అనవసరం. మా దేవుడు తీర్పు తీర్చడు. ఎప్పుడు దేవుడు అనేవాడు తీర్పు తీర్చడు. నీకేం చేస్తాడంటే ఒక రూల్ ఇస్తాడు, నువ్వు మంచిగా బతుకు, 10 మందికి మంచి చెయ్యి, మ్లేచ్ఛ మతాలలో పడి నాశనమవుతున్నాడు వాణ్ణి కాపాడు అంటాడు. నేను కాపాడాను అనుకో, శబాష్రా నువ్వు చాలా మంచోడివి అంటాడు. తీర్పు ఏం చేయడు, నేను చేసే మంచి పనులను లెక్కేసి నేను తప్పు చేస్తే శిక్షిస్తాడు, మంచి చేస్తే ప్రమోషన్ ఇస్తాడు. ఇది దేవుడు. తీర్పు తీర్చాడు అనుకో కష్టం. పోతే తీర్పు తీర్చేవాడు ఎవరు? నువ్వు తప్పులు చేస్తే దండించేవాడు యమధర్మరాజు. కానీ నన్ను నమ్మకుంటే నిన్ను నరుకుతా అనేటోడు దేవుడు కాదు. వాడు దేవుడిగానే కాదు, వాడు పరమ నీచుడు. సో నెక్స్ట్ ఈయన ఏమంటున్నాడో చూద్దాం. ఈ లక్షణాలు పలుకుతూ నమ్ముతూ వెతుకుతూ ఉండండి. ఏ లక్షణాలు విందాం, నవ్వేది కామెడీ సెక్షన్ ఇంకుందండి. ఈ లక్షణాలు ఆయన సత్యాన్వేషకులందరికీ తారసపడతాడు. సత్యాన్వేషకులంట. గుడ్డి నమ్మకంలో ఉండే ఈ క్యాండిడేటు అన్వేషణ గురించి మాట్లాడుతున్నాడండి. క్రైస్తవులంత గుడ్డి నమ్మకంలో ఉన్నాడు ప్రపంచంలో లేడు. నెక్స్ట్ వీళ్ళకు కాంపిటీషన్లో వస్తే ముస్లిమ్స్ రావాలి. ఇక ఈడు మూఢనమ్మకంలో ఉండి అన్వేషణ అంటున్నాడు. అట్లుంది. ఇప్పుడు మీరే ఆయనను గుర్తుపడతారు. గుర్తుపడదాం, నువ్వు చెప్పు లక్షణాలు. ఇదిగో ఆ మహోన్నతుడైన దేవుడి గుణ లక్షణాలు. ఇక మొదలవుతుందండి, మామూలుగా ఉండదు. నవ్వి నవ్వి మీరు కింద పడకుంటే నా పేరు మార్చుకుంటా. అనంతుడు, ఈ పదం బైబిల్లో ఏడుంది? గొర్రె కదా. అనంతుడు అనే పదం బైబిల్లో ఎక్కడుంది? లేదు, అనంతుడు అనే పదం లేదు. హిందూ గ్రంథాలలో ఉంది. హిందూ గ్రంథాలలో అనంతుడు అంటే ఇన్ఫినిటీ అంటారు. సరే, ఇప్పుడు యెహోవా ఇన్ఫినిటీ అనుకుందాం. ఈ లోకంలో ఉన్నాడా? ఈ లోకంలో ఉన్నాడా? ఉండడు. ఎక్కడో ఆకాశంలో కుర్చేసుకొని కూర్చుంటాడు. మరి ఎక్కడో ఉండేవాడు అనంతుడు ఎట్లయ్యాడు అంటే నువ్వు బైబిల్ కూడా చదవలే. నెక్స్ట్ అగోచరుడు. గోచరం అంటే కనిపించేవాడు, అగోచరుడు అంటే కనిపించనివాడు. అవును, ఇప్పుడు వాసుదేవ సంకర్షణ అనిరుద్ధ ప్రద్యుమ్న అని 4 తత్వాలుగా పరమాత్మ ఉంటాడు. కనిపించడు ఎవరికి, అంతటా వ్యాపించున్నాడు. నాలో ఉన్నాడు, నా ఐప్యాడ్లో ఉన్నాడు, నా కెమెరాలో ఉన్నాడు, నా సిస్టంలో ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. అంతటా వ్యాపించిన వాడు, అగోచరుడు, కనపడడు, కానీ అన్నిట్లో ఉన్నాడు.
ఆదిదేవుడు సనాతనుడు అని బ్రాకెట్లో ఇచ్చాడు. సనాతనుడు అనే పదం బైబిల్లో ఉందా అంటే ఈ క్యాండిడేట్ బైబిల్ చదవలేదండి. బైబిల్ చదవకుండా కామెంట్లు పెడుతున్నాడు. సనాతనుడు అనే పదం బైబిల్లో ఉందా? లేదు. సనాతనుడు, సనాతన ధర్మం, ధర్మమే దేవుడు. సో సనాతనం అనే పదం కేవలం ఎక్కడుంది? సనాతన ధర్మంలోనే ఉంది. సో నువ్వు ఏం చేస్తున్నావంటే సనాతన ధర్మంలో చెప్పబడిన పదాలన్నీ కాపీ కొట్టుకొని నీ వాడికి అప్లై చేసుకుంటున్నావు. ఎవడైతే పరమనీచుడు అటుంది. నెక్స్ట్ ఏమంటున్నాడు? నిత్యుడు. నిత్యుడు అంటే ఎప్పటి నుంచి ఉండాలయ్యా? 6000 సంవత్సరాల నుంచా? ఇప్పుడు బైబుల్ టైమింగ్ మనం తీసుకుందాం. 6000 సంవత్సరాల కంటే ముందు వెళ్తుందా? వెళ్ళదు. కానీ సనాతన ధర్మం ఎప్పటి నుంచి వెళ్తుంది? ఈ సృష్టి పుట్టి 197 క్రోర్. ఇంతకన్నా ముందు ఇంకో కల్పం ఉంది, ఇంకో కల్పం ఉంది. బ్రహ్మగారే 50 years దాటారు. ఇలాంటి బ్రహ్మలు ఆ పరమాత్ముడి ముందు కొన్ని కోట్ల మంది వచ్చారు, పోయారు. నిత్యుడు ఎవరు ఇప్పుడు? నీ మతం మొన్న మొన్న 4000 సంవత్సరాల క్రితం వచ్చింది. 4000 కూడా అనొద్దు, 2500 సంవత్సరాలు. ఎందుకంటే మ్యాక్సిమం ఈ జుడాయిజం కూడా వచ్చింది సామాన్య శకానికి పూర్వం ఒక 500 సంవత్సరాల క్రితం. అంతకుముందు ఏ ఆధారం లేదు. సో నిత్యుడయ్యే అవకాశం లేదు సైకో దేవుడికి. నెక్స్ట్ నిత్య నివాసి. నివాసి ఎక్కడ? అక్కడనా? ఎక్కడుంటాడు నిత్య నివాసి అంటే? ఇప్పుడు పరమాత్మ అంటే మా ధర్మంలో చెప్పబడిన సనాతనుడు అందరిలో ఉన్నాడు, నా లోపలున్నాడు. ఆయనను అంతరాత్మ అంటాను. అంతరాత్మ. సో కారణోదక సాయి విష్ణు, గర్భోదక సాయి విష్ణు, క్షీరోదక సాయి విష్ణు, అంతరాత్మ అంటారు. సో ఈ పేర్లన్నీ సనాతన ధర్మంలో ఉన్నాయి, వేరే చోట లేవు. ఇంకా ఈయన ఏమంటాడు? సర్వ సృష్టికర్త. ఏది? అదాము అవ్వలను సృష్టించినోడు, మ్లేచ్ఛమతంలో ఉన్న ఈ అదాము అవ్వల్ని సృష్టించినోడు సృష్టికర్తనా? ఏం సృష్టించాడు? ఫస్ట్ భూమి, ఒక 3 రోజుల తర్వాత సూర్యచంద్రులు, ఇది సృష్టియా? ఈయన సృష్టికర్తనా? పిచ్చెక్కిందా అయ్యా నీకు? సైకియాట్రిస్ట్కి చూపెట్టుకున్నావా ఈ మధ్యలో ఏమన్నా? ఓ పిచ్చి బుక్కును పట్టుకొని సృష్టికర్త అంటావా? అసలు సృష్టిక్రమం ఎప్పుడని చదివావా బైబిల్లో? ఫస్ట్ పేజ్ ఆఫ్ బైబిల్లోనే 100 బొక్కలు ఉన్నాయి. దాన్ని పూడ్చడానికి 100 లారీల సిమెంట్ కూడా సరిపోదు. సో అట్లా అంటాడు. సర్వశక్తిమంతుడు. ఇది అన్నిటికంటే పెద్ద కామెడీ. ఇప్పుడు యెహోవానే సర్వశక్తిమంతుడు అనుకుందాం కాదు అనుకుందాం.
యూదా ప్రజలే ఈయనను వదిలేస్తారు, పూజించకుండా వదిలేసి వేరే దేవతల్ని పూజిస్తారు. ఈయన సర్వశక్తిమంతుడు ఎట్లయ్యాడు? ఎట్లయ్యాడయ్యా? సర్వశక్తిమంతుడు అంటే పవర్ఫుల్ ఉండాలి. ఇప్పుడు సర్వశక్తిమంతుడు అనుకో, సైతాన్ని ఎందుకు చంపట్లేదు? సైతాన్ని చంపలేని దేవుడు ఎందుకు నమ్ముతావు అలాంటి వాడిని? ఇప్పుడు మా దేవుళ్ళు ఉన్నారు, ఏ రాక్షసులు వచ్చారో అందరినీ వేసి పడేశాడు. రావణాసురుడు, కాలనేమి, హిరణ్యకశిపుడు, హిరణ్యక్షిపుడు, ఎలాంటి రాక్షసులనైనా వేసేసాడు. సర్వశక్తిమంతుడు. అది పవర్. మీ వాడు ఇప్పుడు మీ బైబిల్లో ఉన్న దేవుళ్ళని బండబూతులు తిడుతున్నారు జనాలు. మొన్న ఎవరో సువార్తను వస్తే రాళ్ళు తీసుకొని ఆ కార్ది అద్దాలు పలగొట్టేశాడు. ఏం చేస్తున్నాడు నీ దేవుడు? సర్వశక్తిమంతుడైన దేవుడు ఏం చేస్తున్నాడు? సరే, సర్వశక్తిమంతుడైన దేవుడు యేసు అనుకుందామా? మూడు మేకులకు చేస్తాడా? మూడు మేకులకు చచ్చేటోడు సర్వశక్తిమంతుడా? ఏం జోకులు ఎత్తావయ్యా బాబు. నెక్స్ట్ ఏమంటున్నాడు? సర్వజ్ఞాని అంట. సర్వజ్ఞాని అని ఎక్కడన్నా బైబిల్లో ఉందా? ఇప్పుడు అదాం అవల్ని పుట్టించారు, కొద్ది రోజుల తర్వాత వీళ్ళు పాపిష్టోళ్ళు అయిపోయారు. వీళ్ళను నేను ఎందుకు పుట్టించినాను రా అని పశ్చాత్తాపడతాడు. ఈయన సర్వశక్తిమంతుడా? ఇప్పుడు సౌలు అని ఒక రాజు ఉన్నాడు. సౌలుని రాజుగా ఎన్నుకున్నది ఎవరు? యెహోవానే. మరి సౌలు ఇలాంటోడు అని యెహోవాకు తెలియదా? సౌలు ఇలాంటోడు అని యెహోవాకు తెలీదా? తెలీదు. రాజుగా ఎన్నుకుంటాడు. సౌలు ఏదో కొన్ని జంతువులను ఎవరినో చంపకుంటే నేను వీడిని ఎన్నుకున్నందుకు పశ్చాత్తాప పడుతున్నాను అంటాడు. సర్వజ్ఞానియా? ఏసేమంటాడు? రెండో రాకడ ఎప్పుడు వస్తుందో నాకే తెలీదు అంటాడు. సో యేసు సర్వజ్ఞాన? ఏం కామెడీ చేస్తావా బాబు నువ్వు? ఇంకేమంటున్నాడు? సర్వవ్యాపి అంట. సర్వవ్యాపి ఎట్లయ్యాడయ్యా ఆయన? ఇప్పుడు యేసు అనుకుందాం, యేసు సర్వవ్యాప? ఒక మనిషిగా వచ్చాడుగా, సర్వవ్యాపి కాదు. పోనీ యెహోవా ఈ లోకంలో ఉన్నాడా? నా లోపట ఉన్నాడా? లేడు. ఎక్కడో ఆకాశంలో కూర్చున్నాడు. ఇక్కడికి రానే రాడు, కేవలం దూతల్ని పంపిస్తాడని మీ క్రైస్తవులే చెప్తారు. సర్వవ్యాపి అంటే అర్థం ఏంటి? అందరిలో ఉన్నవాడు, ప్రతి రాయి రప్పలో, చెట్లల్లో, నీటిలో, ఆకాశంలో, అణు అణువులో ఉండాలి. అప్పుడు సర్వవ్యాపి అవుతాడు. సో కేవలం సనాతన ధర్మంలో ఉన్న దేవుడే సర్వవ్యాపి, బైబిల్ దేవుడు కాదు, యేసు కానే కాదు. సో ఎగిరిపోయింది. నెక్స్ట్ ఏమంటున్నాడు? పరిశుద్ధుడు. సబ్బు పెట్టి తోమారా? పరిశుద్ధుడు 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 అంటారు. అంటే పరిశుద్ధుడు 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 అని 3 సార్లు చెప్తే పరిశుద్ధుడు అయిపోయాడా? చేసిన లంగ లెక్కలు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు దావీదు అనే రాజు ఒక స్త్రీతో తప్పు చేశాడు. అప్పుడు ఈయన ఏం చేయాలి? దావీదును శిక్షించాలి. ఈయన ఏం చేశాడు? దావీదు ఇతర భార్యల్ని తీసుకొని దావీదు కొడుకుకే అప్పగించాడు. ఈయన పరిశుద్ధుడు. అరే, కామెంట్ రాసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాయాలి. ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే బండబూతులు తినాల్సి వస్తుంది. నాకు బూతులు రావు కాబట్టి వదిలేసిన. వేరే చోడైతే నిన్ను బండబూతులు తిడతాడు, అమ్మనా బూతులు తిడతాడు. నాకేమైతే కామెడీ అనిపిస్తుంది. నెక్స్ట్, ప్రేమ గలవారు. చిన్నపిల్లల్ని బండకేసి కొట్టేటోడు, నన్ను పూజించకుంటే నీ పిల్లల మాంసాన్ని నీతో తినిపిస్తా అనేవాడు ప్రేమగల దేవుడు. పిచ్చెక్కిందిరా నీకు, పిచ్చెక్కే ఈ కామెంట్లు పెట్టావు. ఎవడు ప్రేమ గలోడో ఎవడు ప్రేమ లేనోడో నీ బైబిల్ చదవలే నువ్వు. కోట్ల మందిని యెహోవానే చంపాడు కదరా యూదులని. సైతాను అసలు ఎవరిని చంపలే. కొందరు జనాలు లెక్కేసి మ్యాక్సిమం ఒక 8 మందిని సైతాన్ చంపాడు అంటారు. యెహోవా లెక్కబెట్టి అది 33 కోట్ల మందిని చంపారంటారు. 33 కోట్లు 33 లక్షలు క్రిస్టియన్స్ చెప్పే లెక్క ఇది. ప్రేమ గల దేవుడు చంపుతాడా? బైబిల్ చదివావా నువ్వు? బైబిల్ చదవకుండా పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ పెడతావు. ఇంకేమంటాడు? నీతి గల న్యాయాధిపతి. నీతేముందిరా, నీతేముంది? దావీదు తప్పు చేస్తే దావీదు భార్యల్ని అబ్షాలోముకి అప్పగించడం నీత్యా? అలాంటి నీతి కావాలన్నా నీకు? ఇప్పుడు నువ్వు తప్పు చేశావు, నీ భార్యను శిక్షిస్తే ఎట్లుంటుంది? నీత్యా ఇది? అంత మెంటల్గా తయారైనరా మీరు. సనాతన దేవుడి గురించి చెప్పిన వాక్యాలన్నీ తీసుకొని ఒక సైకోగాడికి అంటగడుతున్నావు. తెలుసుకో, కొంచెం చదువు బైబిల్ మంచిగా. నీకు చదవకుంటే డౌట్లు ఉంటే మళ్ళీ కామెంట్ పెట్టు, నేను దానికి జవాబిస్తా. అన్ని కాలాల్లో ఉన్నవాడు ఎప్పుడున్నాడు రా? ఓ 10,000 సంవత్సరాల క్రితం యెహోవా ఎవిడెన్స్ ఏమన్నా ఉందా? కనీసం బైబిల్లో మా యెహోవా దేవుడు 1 కోటి సంవత్సరాల నుంచి ఉన్నాడు అని ఉందా? ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ పక్కన పెట్టు. మా యెహోవా దేవుడు 10 కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాడు అని బైబిల్లో ఉందా? అన్ని కాలాల్లో ఎప్పుడున్నాడు? ఎక్కడ లేడు. అందరికంటే ముందున్నవాడు ఎప్పుడున్నాడు ముందు? అసలు అడ్రస్సే లేదు. నీకు ఇంకో మాట చెప్తా, ఎల్ అనే దేవుడు ఉన్నాడు కదా, ఎలోహిం ఎలాహా అంటారు. సుప్రీం దేవుడు ఈయన. బట్ యాక్చువల్గా ఈ ఎల్ అనే దేవుడు కూడా ఒరిజినల్గా దేవుడు కాదు. మా సనాతన ధర్మంలో చంద్రవంశానికి మూల కారణమైన వాడు ఉన్నాడు ఒక ఆయన, ఆయన పేరు ఇలా. ఆ ఇలానే ఎల్ అయ్యాడు.
అక్కడ ఆయనకు పుట్టిన కొడుకుల్లోంచే ఈ యెహోవా ఇవంతా వచ్చారు. ఒరిజినల్గా యూదుల దేవుడు కాదు ఎల్లు కానీ యెహోవా కానీ. సుమేరియన్ ప్యాంథియోన్ ఆఫ్ గాడ్స్ అని కొందరు దేవతలు ఉన్నారు సుమేరియన్ కల్చర్లో, వాళ్లకు సంబంధించిన దేవుడు. దాన్ని కాపీ కొట్టుకున్నారు యూదులు. సో ముందు లేడు, అసలు యూదుల దేవుడే కాదే కాదు. అందరికంటే పైన ఉన్నవాడు ఎక్కడున్నాడు? భూమి మీద ఉండే దేవుడు ఈయన ఎల్లు. ఆకాశంలో ఉండేవాళ్ళు ఎన్లిల్ అనే దేవుడు ఉన్నాడు, సుమేరియన్ గాడు. ఆయన ఆకాశంలో ఉండే దేవుడు అది. సో నీకు బైబిల్ తెలీదు, దాని హిస్టరీ తెలీదు. మనలో ఉన్నవాడు మనతో ఉండేవాడు ఎప్పుడున్నాడు రా? బండబూతులు తిడుతున్నారు జనాలు యెహోవా యేసుని, అయినా అడ్రస్ లేదు. మనలో ఏడున్నాడు? సర్వవ్యాపి అయితే మనలో ఉంటాడు, మనలో లేడు, అసలు అడ్రస్సే లేదు. అడ్రస్ కనుక ఉంటే యూదులని క్రిస్టియన్లు చంపుతున్నారు కదా, క్రిస్టియన్లు చంపినప్పుడు యూదుల్ని ఎవరు ఈ ముస్లింలు చంపేటప్పుడు వచ్చి వాళ్ళని కాపాడాలి ఉండేవాళ్ళు కదా, కాపాడలే. అంతెందుగా ఇప్పుడు యూరోప్లో ముస్లింలు వెళ్ళి క్రిస్టియన్లను చంపుతున్నారు, వచ్చాడా? కాపాడా? లేదు. నడిచేవాడు నడిపించేవాడు చూచుచున్నది. ఎక్కడ చూస్తున్నాడు, ఎక్కడ నడుస్తున్నాడు? అడ్రస్ లేదు, అడ్రస్ లేదు, ఎక్కడ అడ్రస్ లేదు. అందుకే ఈరోజు యూరోప్లో మొత్తం క్రిస్టియన్స్ నాస్తికులు అవుతున్నారు, లేదంటే సనాతన ధర్మంలోకి వస్తున్నారు. ఇది చర్చిలన్నీ క్లోజ్ అవుతున్నాయి. నువ్వేమో బైబిల్ చదవవు, చరిత్ర చదవవు, చుట్టేం జరుగుతుందో చూడు. ఆ బావిలో కూర్చున్న కప్పలాగా ఆడికని పోస్టులు పెడుతుంటావు, ఏ నాలెడ్జ్ ఉండదు నీకు. చదువు జరా, చుట్టూ చూడు, గూగుల్కి వెళ్ళి టైప్ చెయ్యి, how many churches are getting closed in Europe and America కొట్టు, కొన్ని వేల లిస్టులు వస్తాయి, చూసుకో ఒకసారి. మాట్లాడేవాడు అందరి హృదయాలు ఎరిగినవాడు. అసలు మనిషే లేడురా బాబు, యెహోవా అనే క్యాండిడేటే లేడు, ఫేక్ గాడ్ మాట్లాడతాడంట. నువ్వు ఒక ఆర్డర్ కొట్టు, నీకు ఎవడైనా కనిపిస్తాడు నీకు. ఒక ఆర్డర్ కొట్టు, నువ్వు దేవుడు కాదు, దేవుడు అబ్బ కూడా కనిపిస్తాడు నీకు. పోతే తాగినోడికి కనిపించేటోడు దేవుడు కాదురా, తపస్సు చేస్తే దేవుడు వస్తాడు. నువ్వు బేకారుగా కూర్చొని ఏదో ఒక సొల్లు సాక్ష్యం చెప్తే దేవుడు రాడు. అది వచ్చేటోని దేవుడు అన్నాడు, వచ్చేటోని రాక్షసుడు అంటారు. సో అది ప్రార్థనలు వినేవాడు, మేలులు చేసేవాడు. ఏ ప్రార్థన విన్నాడు రా బాబు? నీ ప్రార్థన విన్నాడా? మేలు చేశాడు అంటున్నావు. ఎవరికి మేలు చేశాడు? పాస్టర్లకే మేలు చేస్తాడు. ఎందుకంటే పాస్టర్లు ఈ దేవుళ్ళ పేర్లు చెప్పుకొని డబ్బులు దంటుకుంటారు. విశ్వాసులకి ఏమైనా మేలు చేశాడా? ఒక్క విశ్వాసైనా బాగుపడ్డాడా? డబ్బులు చెల్లించుకోవడం తప్పించి ఏం లేదు, మొత్తం బుల్షిట్, ఏమీ లేదు.
వాక్యమై ఉన్న దేవుడు ఓం అంట, మళ్ళీ ఈడ కాపీయే. వేదాలలో ఎక్కడున్నాడు రా యేసు? యేసు యెహోవా వేదాలలో ఉన్నాడా? పాత నిబంధనలో యేసు లేడు, కొత్త నిబంధనలో యెహోవా లేడు. నువ్వు వచ్చి బైబిల్ వేదాలలో వెతుకుతున్నావు. ఓమా? ఓం ఎక్కడుందిరా బైబిల్లో? Let's God bless India వేదాలలో ఎక్కడున్నాడు? యెహోవా ఏడున్నాడు, యేసు ఎక్కడున్నాడు? నీకు పైత్యం పిచ్చి బాగా తలకెక్కింది నీకు. పరమాత్మ పరమ తండ్రి, ఎవడికిరా తండ్రి? ఈ తండ్రి యూదులనే 10 మంది తెగల్ని లేపేశాడు తెలుసా నీకు? 10 తెగల్ని లేపేశాడు ఈ క్యాండిడేటే. వీడు తండ్రా నీకు? నన్ను నమ్మకుంటే నీ కొడుకుల కూతుర్ల మాంసాన్ని నీతో తినిపిస్తా అనేటోడు నీకు తండ్రా? సైకియాట్రిక్ ప్రాబ్లం ఉందారా బాబు నీకు? సైకియాట్రిక్ ప్రాబ్లం ఉన్నట్టుంది. బైబిల్ని ఒకసారి మంచిగా చదువు. అక్కడ ఉన్నది దేవుడు కాదు, రాక్షసుడు. ఇంకేమంటున్నాడు? ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇదండి కామెంట్. ఈ మనిషి అటు బైబిల్ చదవలే, ఇటు క్రిస్టియానిటీ చరిత్ర చదవలే, చుట్టూ ఏం జరుగుతుందో వీడికి తెలియదు, బాయిల కప్పలా కూర్చొని కామెంట్లు పెడుతూ ఉంటాడు. సరేరా, నీకు మంచి ఆఫర్ ఇస్తా, ఇలాంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ నేను ఇవ్వను. నీ ఫోను నాకు పెట్టు, నా నంబర్ ఉంటుంది కదా, దానికి వాట్సాప్కి ఫోన్ పెట్టు, నాతో డిబేట్ చేసి బైబిల్ ఎట్లా దైవ గ్రంథము ఒకటే నిరూపించు. ఇంకా దేవుడు దయ్యము ఇవన్నీ ఏమొద్దు, బైబిల్ అనేది ఎట్లా దైవ గ్రంథము ఈ ఒకటే పాయింట్ నిరూపించు, మనం డిబేట్ చేద్దాం, సరేనా? Let God bless India. నీ రోమన్ దేవుడు లేకుంటే ఈ క్రైస్తవ దేవుడు మాకొద్దురా బాబు, మాకెందుకు చెప్పు? మ్లేచ్ఛ మతాలు మాకొద్దు, ఇండియాలో అవసరం లేదు మనకు. ఎందుకంటే ఈ క్రిస్టియానిటీ ఎక్కడెక్కడికెక్కడికైతే పోయిందో ఆ దేశాలన్నీ సర్వనాశనం అయ్యాయి. అమెరికాలో నేటివ్స్ అందరినీ చంపేసిండ్రు, యూరోప్లో ఉన్న పేగన్స్ అందరినీ చంపేశారు, ఆఫ్రికాలో ఉండే కల్చర్లన్నీ మొత్తం సర్వనాశనం చేసిండ్రు. ఇండియాకి వస్తే ఇండియా కూడా అలాంటి పరిస్థితే వస్తుంది. కాబట్టి నీ దేవుడు వద్దు, నీ మతం వద్దు, కానీ డిబేట్కి వస్తానంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టు, అప్పుడు మనం మాట్లాడదాం. సో ప్రేక్షకులు, ఈ కామెంట్ గురించి, ఈ ఎర్రిబాగులోడు గురించి మీరేమనుకుంటారో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే అండి.